విలువైన RTC స్థలాలను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయడాన్ని నిరసిస్తూ ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయనున్నట్లు NMU రీజనల్ కార్యదర్శి ఎస్ ఎర్స్వామి తెలియజేశారు. గురువారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని షాదీమహల్ వద్ద యూనియన్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ ఆగస్టు పదహైదు నుండి అమలు చేయనున్న మహిళలకు ఫ్రీ బస్ పథకాన్ని స్వాగతిస్తున్నట్లు తెలిపారు. అదే సమయంలో RTC సిబ్బందికి ఎదురయ్యే సమస్యలను ప్రభుత్వం తీర్చాలని కోరారు. N M U state assistant secretary S Nagaraj మాట్లాడుతూ విజయవాడ గవర్నర్పేట డిపోకు చెందిన నాలుగు వందల కోట్ల విలువైన RTC స్థలాలను లూలు సంస్థకు తొంభై తొమ్మిది ఏళ్లకు లీజుకి కట్టబెట్టడం తగదన్నారు. అవి భవిష్యత్ అవసరాలకు ఉపయోగించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో స్థానిక నేతలు తిప్పేస్వామి, ఎంఎండి షఫీ, జిలాన్, జిల్లా నాయకులు డిఎన్ రెడ్డి, సూరిబాబు, ప్రతాప్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాయదుర్గం డిపో నందు సర్వసభ సమావేశము ఏర్పాటు చేయడానికి నా ఎస్ ఎర్రిస్వామి రీజనల్ కార్యదర్శిగా పర్యవేక్షకులుగా పంపడం జరిగింది. మరి ఏదైతే మా రాష్ట్ర కమిటీ పన్నెండు పదమూడు రెండు తేదీల్లోన ఒక రిలే ఫాస్ట్ ఏర్పాటు చేసి గేట్ మీటింగ్ ద్వారా మా యొక్క సమస్యల్ని మళ్ళీ మేనేజ్మెంట్ ఏదైతే గవర్నమెంట్ అయితేనేమి ఏదైతేనేమి చేస్తున్నటువంటి ఉద్యోగస్తులపైన అరాచకాలపైన మరి మా RTC ఉద్యో స్థలాలను ఆక్యుపై చేయడంలో అయితేనేమి ఆ దానిపైన రెండు రోజులు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాయదుర్గం డిపోలో కూడా ఆ చాలా పెద్ద ఎత్తున గేట్ మీటింగ్ ద్వారా ప్రభుత్వానికి తర్వాత మీ ద్వారా కూడా పత్రికా విలేకరుల ద్వారా కూడా ప్రభుత్వానికి తెలియజేయడానికి పెద్ద ఎత్తున కార్మికులను సంక్షేమం ఏర్పాటు చేయడం జరిగింది. అంద అదే భాగంలోనే ఈ రేపు పదహైదవ తేదీ రాష్ట్ర మన గవర్నమెంట్ ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేసినదో దానికి మా RTC తరఫున మా నేషనల్ మజ్దూర్ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి దానికి మా కార్మికులకు మాకు వచ్చిన ఇబ్బందులు కూడా పరిష్కరించాలని తెలియజేయడానికి రేపు పన్నెండు పదమూడు తేదీల్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పక్షంలోనే ఈరోజు రాయదుర్గంలో సర్వసభ సమావేశంను ఏర్పాటు చేసి సమతం చేయడానికే ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఎస్ ఎర్రిస్వామి, రాష్ట్ర కార్యదర్శి.
మరి ఈనాటి సర్వసభ్య సమావేశానికి రాష్ట్ర పరిశీలకులుగా ఎర్సమ్మన్న గారిని మరి రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు పంపి ఉన్నారు. ఏదైతే RTC ఆస్తుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా అసోసియేషన్ల మీద ఉంది కాబట్టి పన్నెండు పదమూడు తేదీలలో ధర్నా కార్యక్రమం నిర్వహించి ఉన్నాము. ఏదైతే లూలు సంస్థకి కట్టజెప్పాలనుకుంటున్నారో దాదాపు నాలుగు ఎకరాల స్థలాన్ని డిపో ఉంది అందులో, అటువంటి నిర్ణయాన్ని గవర్నమెంటు విత్డ్రా చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే దాదాపు అది నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి ఆ, నాలుగు ఎకరాల స్థలము గవర్నర్పేట డిపో, మరి దాన్ని అంచనా వేస్తే నాలుగు వందల కోట్ల వరకు ఉంది. అటువంటి స్థలాల్ని మరి వాళ్ళకి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయము. అందువల్లనే మేము ఎటు తిరిగి ఈ గవర్నమెంట్కి కానీ మరి సంస్థని కూడా ముందుకు తీసుకుపోయే విధంగా అటువంటి నిర్ణయాలు మానుకోవాలనే ధర్నా కార్యక్రమాలకే ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. అంతేకాకుండా ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గవర్నమెంట్ మే ఈ నెల పదహైదో తేదీ మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుందో దానికి మేము నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున పూర్తి మద్దతు సహకారము అందిస్తామని తెలియజేస్తూ, అందులో భాగంగానే మరి ఉద్యోగస్తులు పడేటువంటి కష్ట నష్టాలు కూడా కొద్దిగా వారు తెలుసుకోవాల్సిందిగా, అటువంటి కష్టాలన్నింటినీ కూడా మాకు నిర్వీర్యం చేసి మాకు ఒక గైడ్లైన్స్ మార్గదర్శకాలు విడుదల చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ద్వారా కూడా మరి పత్రికా విలేకరుల ద్వారా కూడా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకుంటూ, మేము ఏదైతే పన్నెండు పదమూడు తేదీలలో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నామో ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి లూలు సంస్థకి ఏదైతే ప్రతిపాదనలు ఇస్తూ ఉన్నారో ఆ దాన్ని ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ, నా పేరు ఎస్ నాగరాజు, రాష్ట్ర అసిస్టెంట్ కార్యదర్శి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.